సంబంధిత సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా లోయర్ బ్యాక్ భాగంలో ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. బరువు పెరిగిన వ్యక్తులు ఎక్కువ కదలలేరు, చాలాసేపు నడవలేరు. దీనివల్ల శరీరానికి కావలసిన వ్యాయామం, పోషకాలు అందక ఎముకల బలం తగ్గిపోతుంది. అధిక బరువు కారణంగా కాల్షియం, విటమిన్ డి, మెగ్నీషియం లాంటి ముఖ్యమైన పోషకాలు తగినంతగా శరీరానికి అందకుండా పోతాయి. ఫలితంగా ఎముకలు మరింత బలహీనపడతాయి. ఒబేసిటీ కారణంగా శరీరాన్ని ఎక్కువగా కదిలించకపోవడం వల్ల ఎముకలు కీళ్ళ నొప్పులతో బాధపడతాయి. కీళ్ళ నొప్పి, మోకాళ్ళ నొప్పి, వెన్ను నొప్పి వంటి సమస్యలు అధిక బరువుతో మరింత తీవ్రమవుతాయి. ఎముకలు నెమ్మదిగా బలహీనపడుతూ పెలుసుగా మారతాయి. ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. బరువు నియంత్రణ కోసం ప్రతిరోజు వ్యాయామం చేయడం ఎంతో అవసరం. కాల్షియం, విటమిన్ డి, మెగ్నీషియం అధికంగా ఉండే ఆహారాన్ని తినడం ద్వారా ఎముకలకు కావలసిన పోషకాలు అందించుకోవాలి. అధిక బరువు ఉన్నవారు తగ్గడానికి క్రమం తప్పకుండా